అందరికీ నమస్కారం. నా పేరు గూడెం నరసారెడ్డి, VINJAMUR మండల కన్వీనర్ని. ఈరోజు ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన మన ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాలు ప్రవేశపెట్టి ఆ సూపర్ 6 పథకాలని గత ప్రభుత్వం 5 సంవత్సరాలు కొంచెం కొంచెం చేసుకుంటూ పోతున్నానని చెప్పి మోసపూరిత వాగ్దానాలతో గతంలో చేయడం జరిగింది. ఈసారి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనే పథకాన్ని పెట్టి సంవత్సరంలోనే సూపర్ 6ని సూపర్ హిట్ చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది, మన అటవీ శాఖ మంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిది, మన విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారికి దీని ఫలితాలు విజయం సాధించడంలో ముందడుగులో మన ఆంధ్రప్రదేశ్లో తొలి సంతకంగా డిఎస్సి పథకాన్ని ప్రవేశపెట్టి 16,000 చిల్లర ఉద్యోగాలు చెప్పిన మాట ప్రకారం తొలి సంతకం డిఎస్సి మీద, తర్వాత పెన్షన్లు 3,000 పెన్షన్ 4,000 చేయటం, తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం అమలు చేయటం, అలాగే స్త్రీశక్తి పెట్టి పథకం చెప్పిన మాట ప్రకారం స్త్రీశక్తి పథకము సూపర్ హిట్ అయింది. మన ఈ రాష్ట్ర ప్రజలకి ఒక మంచి అవకాశంగా ఎక్కడికైనా కానీ మన చదువుకునే పిల్లకాయలు దూరభారాలు ఉన్నా కానీ మనకి పాలేమేమనే ఛార్జీలు లేక కొంతమంది తల్లులు బాధపడే పరిస్థితులు ఉన్నా కానీ ఈ ఈ ఈ స్త్రీశక్తి పథకం వలన ఎంతో మేలు చేయడం జరిగింది. అలాగే చెప్పని పథకం ఆటోకి 15,000 రూపాయలని చెప్పని పథకాన్ని కూడా కొంతమంది ఆటో వాళ్ళు ఇట్లా మేము మాకు కూడా కొంత భరోసా ఇస్తే బాగుండని చెప్పని ఇక్కడ మా ఉదయగిరి ఎమ్మెల్యే మా గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారి దగ్గర కూడా ఈ ఆటో వాళ్ళు చాలామంది మాకు కూడా కొంచెం ఒక భరోసా అందరూ చేస్తున్నారు, మాకు కూడా చేయాలి అని చెప్పనంటే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు దృష్టికి మన ఎమ్మెల్యే గారు కూడా అందరిలాగానే మన ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఏదో పోయేసి మనం ఆటో వాళ్ళకి ఇలా చేయాలని చెప్పని అందరు ఎమ్మెల్యేలు 175 మందిలో 164 మంది ఎమ్మెల్యేలు అమలు పరిచి ఈ పథకాన్ని మొన్న జరిగిన ఈ ఇటీవల కాలంలో ఆటో వాళ్ళకి 15,000 రూపాయలు డబ్బులు వేసి వాళ్ళ ముఖాలలో అసలు ఆనందం చెప్పలేనంత ఆనందోత్సవంగా ఉన్నది. గతంలో 10,000 రూపాయలు అమౌంట్ వేసి విపరీతమైన దారుణమైన రోడ్లు ఆ ఆటోలు చెడిపోతూ తర్వాత ఈ చేత్తో ఒక చేత్తో ఈయటము, రెండు మళ్ళీ చేత్తో లాక్కోవటం. విపరీతమైన బాధపడిన దాఖలాలు ఉన్నాయి. వేసిన రోజే పెనాల్టీల కింద కట్టిన దాఖలాలు ఉన్నాయి. వాళ్ళు ఈ డబ్బులు మాకు ఎందుకు వేసినారా, మా కాడ ఎందుకు తీసుకున్నారా అని చెప్పని బాధపడిన ఈ దాఖలాలు చాలా ఉన్నాయి. కానీ ఈరోజు 15,000 రూపాయలు వేసి విపరీతంగా రోడ్లు బ్రహ్మాండంగా ఆనందంగా ఒక్క కనీసం పంచర్ అయినా కానీ రోడ్డు మీద తిరిగే పరిస్థితిలో ఉంది ఈరోజు. టైర్లు ఏంటంటే ఇంతకుముందు రోడ్డు మీద తిరగలేకున్నామంటే ఈరోజు రోడ్లు వేయటం, రోడ్లు పరిస్థితి బ్రహ్మాండంగా ఉంది. ఆటో వాళ్ళు ఆనందోత్సవంగా ఉన్నారు.